కంటే ఎక్కువగా ఆబ్సెంట్ అయ్యే విద్యార్థి ఇంటికి ఉపాధ్యాయులు వస్తున్నారా? ప్రతిరోజు స్కూల్కి వెళ్ళే విద్యార్థిని విద్యార్థులకు చదవడం రాయడం వస్తూ ఉందా? ప్రతి ఒక్క స్కూల్లో మంత్లీ వన్స్, నెలకొకసారి పేరెంట్స్ మీటింగ్ పెడుతున్నారా? ఆ పేరెంట్స్ మీటింగుకు తల్లిదండ్రులు హాజరయ్యే విధంగా ఉపాధ్యాయులు మోటివేషన్ చేస్తున్నారా? చదువులో భాగంగా ఉపాధ్యాయులు పిల్లలను దండిస్తే, కఠినంగా మాట్లాడితే, బెత్తంతో కొడితే కమిటీ మెంబర్లు, చైర్మన్లు ఉపాధ్యాయులకు సహకరిస్తున్నారా? ప్రతి గ్రామంలో యువతీ యువకులు, డిగ్రీ హోల్డర్సు, పై చదివిన వారు స్కూల్లోకి వెళ్ళి పిల్లలకు చదవడం రాయడం వస్తుందా లేదా అనేది గమనిస్తున్నారా? లెసన్ ప్లాన్ తయారు చేసుకొని ఎంతమంది ఉపాధ్యాయులు వితౌట్ బుక్తో, పుస్తకం ముట్టుకోకుండా బోర్డు దగ్గర నిలబడి బోధిస్తున్నారు? ఈ టీచర్ పాఠాలు బోధిస్తే పిల్లలకు సులభంగా అర్థమవుతాయి. అంతేకాదు, ఈ టీచర్ క్లాస్ కోసం పిల్లలు ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. బీహార్కు చెందిన మహిళా టీచర్ విద్యార్థులకు పాఠాలు చెప్పే విధానాన్ని చాలా వెరైటీగా ఉంది. బంకాలోనే కటోరియల్ ప్రభుత్వ పాఠశాలలో ఖుష్బూ ఆనంద్ అనే మహిళా టీచర్ పిల్లలకు డిఫరెంట్గా పాఠాలు బోధిస్తుంది. క్లాసులో పిల్లలతో మమేకమై డ్యాన్స్ చేస్తూ పాఠాలు బోధిస్తుంది. దీంతో మేడం ఏం చెప్పినా వారికి పిల్లలు సులభంగా అర్థమవుతుంది. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా వింటున్నారు. ఇందులో ఆసక్తికర విషయం ఏమిటంటే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా స్కూల్కి వస్తున్నారు. అంతేకాదు, ఆ మేడం క్లాస్ కోసం పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. నిజానికి స్కూల్కి రాని పిల్లల కోసం విద్యపై ఆసక్తిగా పెంచేందుకు టీచర్లకు అనేక ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటారు, శిక్షణ ఇస్తూ ఉంటారు. దీంతో ఉపాధ్యాయులు పిల్లల ఇళ్లకు వెళ్ళి విద్యపై అవగాహన కల్పించి పాఠశాలకు తీసుకొచ్చేందుకు ప్రోత్సహిస్తుంటారు. ఇందులో భాగంగానే ఖుష్బూ ఆనంద్ అనే టీచర్ పిల్లలకు ఆసక్తి కలిగేలా ప్రత్యేకంగా డ్యాన్స్తో పాఠాలు బోధిస్తూ ఉంది. కొన్నిసార్లు పిల్లలకు అర్థం కావాలంటే మనం అర్థం చేసుకొని, మనం నేర్చుకొని, మనం ప్లానింగ్ వేసుకొని, ప్రణాళిక వేసుకొని, మనం పిల్లలతో మమేకమై వారితో పాటు డ్యాన్స్ చేపిస్తూ చేస్తూ కలిసిపోయే పాఠాలు చెప్తేనే పిల్లలకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం కూడా పాతకాలం పద్ధతి మాదిరిగా పుస్తకాలు పట్టుకొని క్లాసులో బోధిస్తే ఏ పిల్లవాళ్ళు కూడా వినరు. మనం వెరైటీగా పిల్లలకు ఏదైతే ఇష్టమో, ఏదైతే వారికి నచ్చుతుందో, ఏ విధంగా చెప్తే వారికి అర్థమవుతుందో ఆ విధంగానే మనం మన యొక్క మైండ్ తీరును మార్చుకొని ఆ పిల్లల మైండ్ సెట్కు మనం కనుక కనెక్ట్ అయితే ఏ పిల్లవాడికి కూడా చదవడం రావడం కాదు కదా, ర్యాంకులు మార్కులు కూడా వస్తాయి. కానీ మనం చేయాల్సిందల్లా పిల్లల యొక్క మైండ్ సెట్ తగ్గట్టుగా మనం పాఠాలు చెప్పాలి. ఇప్పటికే మన స్కూల్లో అనేక రకాల బోధనోపకరణాలు వచ్చాయి. వాటిని కనుక మనం సక్రమంగా ఉపయోగించి వాటినే బోధిస్తే, ఆ విధంగా మనం బోధించినట్టయితే ఏ పిల్లవాళ్ళకు కూడా చదువు రాదు అనే ప్రసక్తి ఉండదు.